మహాభారతంలో మనం అనుశాసన పర్వం, అశ్వమేధిక, అలాగే ఆశ్రమవాసిక ఏదైతే ఏడో భాగం ఉందో ఆ ఏడో భాగంలో అనుశాసన పర్వం మనం చూద్దాం ఒక్కసారి. అనుశాసన పర్వం తిరగేయంగానే మనకి ఏం కనిపిస్తుందండి? దేవాది దేవుడు మహాదేవుడు అని కనిపిస్తుంది. అవునా? అంటే దాని అర్థం ఏంటి? కేశవుడు కాదా మహాదేవుడు? ఆ రెండిట్లో భేదం చూసినప్పుడే కాదు అని అర్థం అవుతుంది. ఆ రెండు ఒకటే అయినప్పుడు ఆనందం మన సొంతం అవుతుంది. సరే, ఇలా మనకి ఎందుకు చూపించారు ఆరంభంలో ఈ పిక్చర్స్ అంటే సారం అదే ఉంటుంది కనుక. ఇందులో చాలా స్పష్టముగా యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు భీష్ముడు అంపశయ్య మీద అలా ఉండడాన్ని చూసి కలతకు లోనై రకరకాలైన, ఇప్పుడు అర్జునుడు ఎలాగైతే యుద్ధానికి ముందు కింద పడిపోతాడో, డౌన్ అవుతాడో, అప్పుడు కృష్ణుడు ఎలాగైతే అతన్ని ఉద్ధరిస్తాడో ఉపనిషత్ సారాన్ని బోధించి, అలాగే యుధిష్ఠిరుడికి కూడా అనేక ధర్మ సందేహాల్ని నివృత్తి చేస్తాడు భీష్ముడు. అక్కడే నారాయణుడిని నిలబెట్టి, నారాయణుడి యొక్క అనుగ్రహంతో, కృష్ణుడి యొక్క అనుగ్రహంతో భీష్ముడిని అడ్డుగా పెట్టుకొని కృష్ణుడే చెప్పాడు. అంటే మొత్తం నేనే చెబితే ఏముంటుంది, రేపొద్దున్న లోకులు కూడా అంతా ఆయన చెప్పిందంతా నమ్మాలా అంటారని చెప్పేసి భీష్ముడు వంటి వాడిని ఎంచుకొని కృష్ణుడే చెబుతున్నటువంటి అద్భుతమైన విషయాలు ఇందులో చాలా స్పష్టంగా మనకి మహాదేవుడు గురించి ఉంటుంది. అలాగే ఎన్నో ధర్మ సందేహాలని నివృత్తి చేయడం కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ధర్మరాజు చాలా పాప భీతికి లేదా ఏదో నేను తప్పు చేశాననే భావనకి లోనవుతాడని చెప్పాను కదా. అప్పుడు భీష్ముడు అంటాడు, పరతంత్రం కథం హేతుం ఆత్మానమనుపశ్యసి కర్మణాం హి మహాభాగ సూక్ష్మం హ్యేతదతీంద్రియం. మహాభాగ, నీవు అస్వతంత్రుడవు, కానీ కర్మలకు నిన్ను కారణముగా నీవు భావిస్తున్నావెందుకు? కర్మలకు కారణం పరమ సూక్ష్మం, అది ఇంద్రియాలకందని విషయం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నట్టుగా లేదు, భీష్ముడు చెబుతున్న విషయాలైనా సరే. కనుక ఇక్కడ భీష్ముడి ద్వారా యుధిష్ఠిరుడికి బోధిస్తున్నటువంటి ఈ విషయాలు చూడండి ఎంత బాగుంటాయో. అలా మనకి అనుశాసన పర్వంలో మొదటి అధ్యాయం సాగుతూ ఉంటే ఎన్నో అద్భుతమైనటువంటి ఈ సంవాదాలు అండ్ ప్రశ్నలు సమాధానాలు మనకు కనిపిస్తాయి. ఎన్నో పాత్రలు వచ్చిపోతూ ఉంటాయి. అవి ఇచ్చేటటువంటి సందేశాలు అయితే అద్భుతమని చెప్పొచ్చు. ధర్మరాజు గృహస్థుడు ఎలా ఉండాలి, బ్రాహ్మణుడు ఎలా ఉండాలి, వైశ్యుడు, క్షత్రియుడు, శూద్రుడు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా వర్ణ వ్యవస్థల గురించి, రాజు గురించి ఇలా ఎన్నో ప్రశ్నలు అడిగితే భీష్ముడు ఎంతో అద్భుతమైనటువంటి సమాధానాలు చెప్పడం జరుగుతుంది.